జిల్లా కేంద్రంలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీఆర్ఎస్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎల్ రమణ నివాసంలో ఎల్ రమణ మరియు జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్ సీఎం సహాయనిధి చెక్కులు పంపిణీ చేసి అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎల్ రమణ మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలమైందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎల్ రమణ విమర్శించారు. మంగళవారం జగిత్యాలోని ఆయన నివాసంలో విలేకరులతో మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చి ఇప్పుడు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేక కాంగ్రెస్ ప్రభుత్వం చేతులెత్తేసిందని అన్నారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని కేవలం 40% మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేశారని గుర్తు చేశారు. ప్రభుత్వం చేతగానితనం వల్ల సమయానికి సాగునీరు, విద్యుత్తు అందక ఎన్నో పంటలు దెబ్బతిన్నాయని, దీనికి తోడు అకాల వర్షం, వడగళ్ల వానతో రాష్ట్రంలో వేలాది ఎకరాల పంట నష్టం జరిగిందని, దీంతో రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడిందని అన్నారు. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా 16 నెలల కాలంలోనే 1,58,000 కోట్ల అప్పును చేసి కాంగ్రెస్ ప్రభుత్వం చరిత్ర సృష్టించిందని ఆయన ఎద్దేవా చేశారు. ఓవైపు రైతులు, చేనేత కార్మికులు ఆత్మహత్యలకు పాల్పడుతుండగా రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి పూర్తిగా క్షీణించిందని ఆయన అన్నారు. పట్టపగలే ఎంఎంటీఎస్ లో మహిళలపై అఘాయిత్యం జరిగినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అన్నారు. అసెంబ్లీలో బడ్జెట్ చర్చల సందర్భంగా టీఆర్ఎస్ శాసనసభ్యులు అడిగిన ఓ ప్రశ్నకు కూడా ప్రభుత్వం జవాబు చెప్పకుండా దాటవేసిందని అన్నారు. బీఆర్ఎస్ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వరంగల్లో ఏప్రిల్ 27న జరిగే భారీ బహిరంగ సభను విజయవంతం చేసేందుకు ఏర్పాటు చేస్తున్నామని రమణ ఈ సందర్భంగా తెలిపారు. భారీ బహిరంగ సభ ద్వారా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతామని తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న పూర్వ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత మాట్లాడుతూ కాంగ్రెస్ అసమర్థ పాలన వల్ల నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయని, వడగళ్ల వాన వల్ల పంట నష్టం జరిగిందని, రైతులు వెంటనే ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. 2 లక్షల రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణాధ్యక్షుడు గట్టు సతీష్, ఆనందరావు, సాగర్రావు, ఒల్లం మల్లేశం, దయాల మల్లారెడ్డి, ఒల్లాల గంగాధర్, గంగారెడ్డి, రాజు, కోరుకంటి రాము తదితరులు పాల్గొన్నారు.
మాకు వచ్చినటువంటి విజ్ఞాపనలలో కొన్ని సీఎం రిలీఫ్ ఫండ్లను ఈరోజు పంపిణీ చేసుకున్నాం. వాళ్ళకి ఇంత అది ఆర్థికంగా దోహదపడుతుందని చెప్పని గత 30 ఏళ్ళుగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు అనేటివి జగిత్యాలకు పెద్ద మొత్తం సాధించుకుంటున్నాం. ఒకనాడు ఆరోగ్యశ్రీ లేకముందు అటు CM relief fund, PM relief fund, state illness fund అనే విధంగా ఒక వ్యక్తికి పెద్దగా అనారోగ్యం పాలైనా కానీ మొత్తం మొత్తం ఇప్పించినటువంటి అనుభవాలు కూడా మనకు ఉన్నాయి. దానికి అనుగుణంగా Jagityal కౌన్సిల్లో పెద్ద ఎత్తున నాటి నుంచి నేటి వరకు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. మధ్యలో మేము ఎన్టీ ఆరోగ్య సేవ పెట్టి కూడా ఒక 30,000 కుటుంబాలకు ఈ ప్రాంతంలో ఆ ట్రీట్మెంట్ కూడా ఇప్పించడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం ఆ పథకాన్ని విరిపేసుకోవడం వల్ల మళ్ళీ దాన్ని మేము కొనసాగించలేకపోయినాం. మునుముందు ఇతరత్ర కార్యక్రమాలు కూడా కొనసాగించాలనేదే మా ధ్యేయం అని చెప్పని తెలియజేస్తూ, కానీ నేడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన చూస్తే ప్రధానంగా మొన్న బడ్జెట్ సమావేశాలలో గవర్నర్ ప్రసంగంతో మొదలై ఎల్లుండటికి ఆ సమావేశాలు ముగుస్తున్నాయి.
ఈ 16 నెలల కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల అమలు గురించి మాట్లాడినా కానీ పథకాలు అరకొరగా నిధులు విడుదలవుతున్నాయి. ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పనుల బిల్లులు కూడా మీరు చెల్లింపేయడం లేదు. బయట చూస్తే 20% కమిషన్ అనే విధంగా వినబడుతున్నది. ఇది అత్యంత దారుణం. ఎన్నాడు కూడా ఈ పరిస్థితి లేకుండా అని చెప్పానంటే వాటికి జవాబు కూడా దాటేసే పరిస్థితుల్లో ఉందే కానీ సరైన విధంగా స్పందించాలనే ఆలోచన మాత్రం ప్రభుత్వంలో కనబడడం లేదు. దానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వ అప్పులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఈ 16 నెలల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి గారు ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రిగా తెచ్చినటువంటి అప్పులు 1,58,000 కోట్లు. ఇది భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అంత స్వల్పకాలంలో అప్పు చేసిన పాపాన పోలేదు. మరి ఆ విధమైనటువంటి అప్పులతోనే ప్రభుత్వం పరిపాలన సాగిస్తున్నది. ఎన్నికలకు ముంచినటువంటి హామీల అమలు గురించి ఆనాడు పత్రికలలో కానీ ఇతరత్ర ఇంటర్వ్యూలలో మాట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీకి అపారమైన అనుభవం ఉన్నది, మేము ఆదాయాన్ని సమకూర్చుకుంటాం, సంపద సృష్టిస్తామని చెప్పని మాట చెప్పి ఆ అనుభవం వల్ల అనుభవ రాహిత్యం కనబడుతున్నది. అనుభవం లేనటువంటి నాయకుల నేతృత్వంలో ఇష్టానుసారంగా పరిపాలన చేయడం వల్ల ఆ యొక్క ఫలితాలు కనబడుతున్నాయి. దాదాపు 70,000 కోట్లు ఆదాయం పడిపోయినట్టుగా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అంటే ఇంతటి పరిస్థితి, ఘోరమైన పరిస్థితి ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లేదని చెప్పని, ఈ రాష్ట్రంలో వ్యవసాయదారుల యొక్క ఆత్మహత్యల పరంపర కొనసాగుతూనే ఉన్నది. చేనేతల ఆత్మహత్యలు దాదాపు 36 మంది ఆత్మహత్యలు పాల్పడ్డారు. 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పని కేవలం 25 లక్షల మందికి వేసినట్టుగానే చెప్తున్నారు. ఇంక 25 లక్షల మందికి ఆ యొక్క పథకాన్ని వర్తింపజేసిన అవసరం ఉంది. దాదాపు 30-40% ఏ గ్రామంలో అయినా కానీ మాకు రాలేదనే మాట చెప్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఇక పూర్తిగా ఇచ్చేసినా మాతో అయిపోయిందనే విధంగా వాళ్ళు చేతులు పట్టే పరిస్థితి ఏర్పడ్డది. దానికి తోడుగా ఈ మధ్యన వడగండ్ల వాన రాష్ట్ర వ్యాప్తంగా అటు మహబూబ్నగర్లో కానీ మెదక్లో కానీ ఇతరత్ర జిల్లాలలో అయితే మా మాజీ మంత్రులు, మా ఎమ్మెల్యేలు, మా పార్టీ పరంగా ఉన్న నాయకత్వం ఇక్కడ Jagityal కాన్స్టిట్యూన్సీలో మన మాజీ జడ్పీ చైర్పర్సన్ దావ వసంత గారు, అదేవిధంగా పార్టీ నాయకత్వం అంతా అటు సారంగపూర్ Jagityal మండలంలో ఉండేటువంటి ఈ వడగండ్ల వాన బాధితులు వ్యవసాయ రంగంలో జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, మీ యొక్క అసమర్థత వల్ల, మీ నీటి సరఫరా సక్రమంగా లేకపోవడం వల్ల, మీ కరెంటు సరఫరా సక్రమంగా లేకపోవడం వల్ల లక్షలాది ఎకరాలలో ఇవాళ పంట ఎండిపోయింది. మేము అటు అసెంబ్లీలో, కౌన్సిల్లో ఏదైతే ఎండిపోయిన పంటలో కూడా ప్రదర్శన చేసినాం. ఇవాళ చూస్తే మళ్ళీ వడగండ్ల వాన కూడా పెద్ద ఎత్తున పడ్డది.
కానీ రాష్ట్రంలో ఉండేటువంటి మంత్రులు కానీ వాళ్ళ నాయకులు కానీ పర్యటించి ఓదార్చి అండగా ఉంటాయని చెప్పిన మాట మాత్రం కనబడడం లేదు. అక్కడ ఇక్కడ కాస్త కూస్త కొందరు తిరుగుతున్నారే కానీ రాష్ట్రం అంతా మాత్రం వాళ్ళు తిరిగిన పాపన పోలేదు. నిన్న చూసినాం, నల్గొండ జిల్లాలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయితే హెలికాప్టర్లో పోయినరు. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి హెలికాప్టర్ అనేది ఉన్నది, ఆపదలో ఉన్నటువంటి వాళ్ళను, అవసరం కోసం ఉన్నటువంటి వాళ్ళను ప్రభుత్వ కార్యక్రమాలకు ఉపయోగించుకోవాలని చెప్పని. అదేవిధంగా ఎస్ఎల్బిసిలో జరిగినటువంటి ఆ టన్నల్లో దాదాపు 8-10 మంది ప్రాణాలు పోతే నెల రోజులు అవుతుంది. అటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదు. ఒకసారి రెండుసార్లు హెలికాప్టర్లో పోయినట్టు పోయొచ్చిండ్రు. ఏంది అంటే చేపల పులుసుతో అన్నం తినేటువంటి మాట చెప్పినరే కానీ వాళ్ళ నేటి వరకు కూడా శవాలను బయట తెచ్చేటువంటి పరిస్థితి కూడా, అంటే అంతటి అసమర్థతమైనటువంటి పట్టింపు లేనటువంటి ప్రభుత్వం మనకు స్పష్టంగా కనబడుతున్నది. నిన్న చూసినాం, హైదరాబాద్ నగరం ఎంఎంటీసీలో ఒక ఆడబిడ్డ ప్రయాణిస్తుంటుంటే ఆమె మీద అగత్యానికి దాడి చేస్తుంటే ఆమె తప్పించుకోబోయి దూకి పడ్డటువంటి పరిస్థితి. అంటే రాష్ట్రంలో నేరాలు పెరిగిపోయినాయి. పెరిగిన నేరాలకు అరికట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం చర్యలు చేపట్టడం లేదు. స్వయంగా నూతనంగా వచ్చినటువంటి డీజీపీ చెప్పిండు 20% క్రైమ్ రేటు పెరిగింది అని చెప్పని. అంటే ఇంతటి అసమర్థ పాలన వల్ల ఇటు పేదలు బాధపడుతున్నారు, ప్రజానీకం బాధపడుతున్నారు, అన్ని రకాలైనటువంటి అన్ని విభాగాలు ఉండేటువంటి వాళ్ళు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి వస్తున్నది. మరి ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితులలో బడ్జెట్ చర్చలలో కూడా బడ్జెట్ పరంగా ఉన్నటువంటి కేటాయింపుల గురించి మాట్లాడితే అన్నీ దాటవేసుకుంటూ పోతుంటే కానీ స్పష్టత మాత్రం ఇవ్వడం లేదు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలలో అడిగిన విషయాలను మాత్రం ఏ ఒక్కటి కూడా నిన్న చూసినాం, ఎంఐఎం సభ్యుడు మాతో ఇవాళ ఎంఐఎం లేకున్నా కానీ మనసాగలేక ఆయన అసెంబ్లీలో మాట్లాడిండు. ఒక మానవత దృక్పథం ఉన్నటువంటి మంచి మనసు ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్. ఆ విధమైనటువంటి అలవాటు నేర్చుకొని రాయా మీరు ఇప్పటికైనా కానీ. అలా పండుగలు వచ్చినాయి, అది హిందువుల పండుగ కానీ, ముస్లింల పండుగ కానీ, క్రిస్టియన్ల పండుగ కానీ కానుకలు తోఫా అనే విధంగా ముఖ్యమంత్రి గారు పేదవాళ్ళని ఆదుకునే పరిస్థితి ఉండే. ఇవాళ ఏ పండుగ కూడా అటు బతుకమ్మ చీరలే కానీ, ఇవాళ ముస్లిం రంజాన్లకు తోఫానే కానీ, అటు క్రైస్తవులకు కానీ ఇచ్చిన పాపాన మాత్రం ఈ ప్రభుత్వం పోలేదు. మానవత దృక్పథమైనటువంటి ప్రభుత్వంగా మనం చూస్తున్నాం. ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు గద్దె దించుదామనేటువంటి భావనలో ప్రజలు కనబడుతుంది. కానీ ఇవాళ మనకు ఉన్నటువంటి ప్రజాస్వామ్యం పరంగా, రాజ్యాంగ పరంగా, ఎన్నికల కమిషన్ అనుగుణంగా మనకు 5 ఏళ్లకు పాటు ప్రభుత్వం వస్తుంది. ఈ ప్రభుత్వాన్ని భరించాలనేటువంటి బాధల ప్రజానీకం కనబడుతున్నారు. ఏదేమైనా కానీ ప్రధాన ప్రతిపక్షంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ, అటు భారతీయ జనతా పార్టీని కానీ, ఇటు కాంగ్రెస్ పార్టీని కానీ ప్రజాక్షేత్రంలో ఎండగడతాం.
పార్లమెంట్ జరిగినటువంటి ఎన్నికలలో 16 మంది సభ్యులను, 8 మంది కాంగ్రెస్ వాళ్ళను, 8 మంది బీజేపీ వాళ్ళని ఇస్తే కేంద్రంకి ఒక పైసా ఇచ్చిన పాపన పోవడం లేదు. అదే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కేంద్రం మీద పోరాడి సాధించుకున్న అనుభవాలు ఉన్నాయి. కనుక జరిగినటువంటి వాటిని మేమన్నీ కూడా సమీక్షించుకుంటున్నాం. మా యొక్క శ్రేణులను అప్రమత్త చేస్తున్నాం. 24 సంవత్సరాలు నిండినటువంటి బీఆర్ఎస్ పార్టీగా 25 ఏళ్ళు అడుగుపెట్టబోయేటువంటి 27th April రోజున భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేసి మా శ్రేణులన్నింటినీ కూడా కార్యక్షేత్రంలో ఉంచాలని చెప్పని, ప్రజాక్షేత్రంలో ఉంచి ప్రజల పక్షాన అటు కేంద్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీల వైఫల్యాల మీద ప్రజా సమస్యల పరిష్కారం కొరకు ముందుకు పోవాలని చెప్పనేటువంటి ధ్యేయంతో పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. దానికి అనుగుణంగా సోదరులు కేటీఆర్ గారు నిన్నాక మొన్న కరీంనగర్ వచ్చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉండేటువంటి వేలాది మంది క్రియాశీల కార్యకర్తలకు ఒక దిశాదశ నిర్దేశం చేసి ఆ భారీ బహిరంగ సభను మారుమూల గ్రామంలో ఉండేటువంటి చివరి సభ్యుని వరకు కూడా సమీకరించే విధంగా, తట్టి లేపే విధంగా, ఈ సమస్యలన్నీ కూడా ఏకరువు పెట్టే విధంగా పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ కార్యాచరణ ప్రణాళికతో ముందుకెళ్లాలని చెప్పని సంస్థాగతంగా పార్టీని కూడా బలోపేతం చేసుకోవాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాల శ్రీకారం చుట్టినాం.
వచ్చిన తర్వాత కాంగ్రెస్ పగబట్టినట్టే ఉంది ఇవాళ ప్రజల మీద, రైతుల మీద. అదేవిధంగా కాలం కూడా ఇవాళ రైతులకు సహకరించలేదనే మాట వాస్తవం. ఎందుకంటే పంట చేతికొచ్చే దశలో మరి దాదాపు పొలాలైతే పుట్ట దశ నుండి మరి చేతికొచ్చే సమయంలో మామిడి కాయలు, మ్యాంగో రైతులు కూడా తీవ్రంగా నష్టపోయారు. మొన్న మేము సారంగపూర్ మండలం చూసినాం, ఇటు నర్సింగపూర్ కావచ్చు, వెల్దుర్తి కావచ్చు, ఇటు రాయికల్ మండలంలో కావచ్చు, చూసినట్లయితే మరి మ్యాంగో కూడా పూర్తిగా నేల కొరగడం జరిగింది. అదేవిధంగా మొక్కజొన్న కూడా దాదాపు ఒక 10 రోజులైతే విరుపుకొచ్చే టైంలో మొక్కజొన్న కూడా పూర్తిగా నేలమట్టం కావడం జరిగింది. అదేవిధంగా నువ్వైతే పూర్తిగా కూడా ఇంకా గింజ కూడా కాకముందే పూర్తిగా కూడా అది మరి వడగళ్ళ వానకు నేల కొరగడం, ఇవన్నీ చూస్తే ఎన్ని ఎకరాలలో ఏ పంట ఎంత నష్టమైంది అని చెప్పేసి మరి సంబంధిత అధికారులకు కూడా మేము ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు ఫోన్ చేయడం జరిగింది. ఇప్పటికైనా కూడా వాళ్ళు సర్వే చేసి మరి నష్టపోయినటువంటి ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వానిదే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా దీనికి సమానంగా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఆనాటి నుండి ఈనాటి వరకు 10 సంవత్సరాల నుండి మొన్నటి వరకు ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నది. మనం ఎప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది వాస్తవమే, ఈ ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నిలబెట్టుకుంటలేదు. కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే నీళ్ళకు కరువు వచ్చింది, రైతుకు కరువు వచ్చింది, యూరియాకు కరువు వచ్చింది. చెప్పినటువంటి హామీలు ఒక్కటి చక్కగా అమలు చేస్తలేదు. అదేవిధంగా తండ్రి స్థానంలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉంటే మరి తల్లి స్థానంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా సమాన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రాల్లో అన్నింటినీ కూడా ఒక తల్లి స్థానంలో సమానంగా చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ ఏదైతే ఈ వర్షాలు వడగళ్ళ వానకు నష్టపోయినటువంటి రైతులకు ఫసల్ బీమా యోజన పథకం అని చెప్పేసి వీళ్ళు అమలు చేస్తానని చెప్పేసి చెప్తా ఉంటారు. కాకపోతే ఎక్కడ కూడా సక్రమంగా అమలు చేస్తలేరు. ఎప్పుడైనా కూడా మండల్ యూనిట్గా తీసుకుంటే మరి రైతన్న నష్టపోయే అవకాశం ఉంటుంది. గ్రామాన్ని యూనిట్గా తీసుకొని దాన్ని సక్రమంగా అమలు చేసినట్టయితే మరి పెట్టుబడి మీద పడకుండా ఆ కుటుంబం విచ్ఛిన్నం కాకుండా ఆర్థికంగా మరి తోడ్పాటు అందించినట్లయితే.
పేర్లు చెప్పు, అందరి పేర్లు చెప్పు, ఇవన్నీ చెప్పు.
కాబట్టి దీనికి పూర్తిగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా బాధ్యత వహించి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీటింగ్ పెట్టుకుంటాం, కాన్స్టిట్యూషన్ కొత్త మీటింగ్ పెట్టుకొని ఒకసారి చెప్తాం.
అదేవిధంగా చూసినట్లయితే ఎక్కడ కూడా పాలనలో మరి పూర్తి స్థాయిలో 15 నెలల సమయంలోనే మరి వ్యతిరేకత మూటగట్టుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
అందరం తరలి
ఇప్పటికైనా కూడా మరి ప్రజలు వాళ్ళ మీద తిరగబడుతున్నారు. కనీసం మరి నిండు అసెంబ్లీలో ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రజా సమస్యలపై మా బీఆర్ఎస్ పార్టీ పెద్దల మా శాసన మండలి సభ్యులు శాసనసభ్యులు మాట్లాడితే కూడా నిన్న జరిగినటువంటి మరి సునీతా లక్ష్మారెడ్డి గారు మాట్లాడితే సమస్యల మీద స్పీకర్ గారు ఒక గౌరవప్రదమైనటువంటి సీట్లో కూర్చొని ఒక స్పీకర్ గారు మాట్లాడాల్సిన మాటలు చాలా బాధాకరం. ఇవాళ నమస్తే తెలంగాణ పేపర్లో చూసినట్టయితే మనసు కలిచివేసింది. అంటే మీరు మాట్లాడింది జాలిగా అని చెప్పేసి మైక్ కట్ చేస్తే ఒక స్త్రీని ఏ విధంగా అవమానిస్తుండ్రో మనము కళ్ళతో చూస్తున్నాం. ఇది నిజంగా కూడా ప్రజాస్వామ్య దేశంలో బ్రతుకుతున్నామా అని చెప్పేసి బాధ అనిపించే విధంగా ఆనాడు సబితా ఇంద్రారెడ్డి గారిని అదే విధంగా చేశారు. ఏదైనా ఉన్న రాజ్యాంగం కల్పించిన ఈ హక్కులను కాలరాస్తూ మరి సభానాయకుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి శాసన మండలి శాసనసభను మరి గౌరవించాల్సినటువంటి వాళ్ళే ఈ విధంగా అవమానపరచడం నిజంగా కూడా మా మహిళల పక్షాన ఖండిస్తూ, అదేవిధంగా పెద్దలు చెప్పినట్టుగా నిన్న హైదరాబాద్ మహానగరంలో రైల్లో ఒక యువతిని మరి పట్టపగలే మానభంగం చేయబోతే మరి రైల్లో నుంచి మరి వాళ్ళు దూకి నిన్న ఆసుపత్రి పాలు కావడం జరిగింది.
దూకి.
నిన్న హైదరాబాద్లో ఉన్నప్పుడు కవితక్క గారు కూడా మాట్లాడడం జరిగింది. మా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కూడా మొత్తం మంది వెళ్ళి గాంధీ హాస్పిటల్లో కూడా చూసి వాళ్ళని పరామర్శించి అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇది స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇలాంటి దురదృష్ట సంఘటనలు జరుగుతూ ఉంటే నిజంగా కూడా స్వతంత్రం వచ్చిందా? మరి ఇప్పుడు పట్టపగలే నిన్న న్యాయవాదిని కూడా చంపేసిండ్రు. మరి ఇవాళ ఈ యొక్క దేశంలో మన రాష్ట్రంలో మరి మహిళలకు రక్షణ లేదు అని చెప్పేసి భయం వేస్తుంది. మహిళలను మరి చదువుకు పంపించాలన్నా ఏ రకంగా కూడా బయటకు పంపించాలన్నా తల్లిదండ్రులు మరి కంటికి కునుకు లేకుండా మరి ఇవాళ <clears throat> నిద్రపోని పరిస్థితిలో ఇవాళ తల్లిదండ్రులు ఉండాల్సి వస్తుంది. ఆనాడు కేసీఆర్ గారి పాలనలో 10 సంవత్సరాలు నిశ్చింతగా హాయిగా ప్రశాంతంగా ఉన్నది తెలంగాణ. ఇవాళ మరి ఇటువంటి హత్యలు జరగడం నిజంగా కూడా దురదృష్టకరంగా భావిస్తూ ఉన్నాం. ఏదేమైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజల బాధ్యత. మీరు ప్రమాణం చేసి ఇవాళ సీట్లలో కూర్చున్నారు కాబట్టి మీరు ప్రమాణం చేసిన దానికి అనుగుణంగా మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే బాధ్యత మీ పైన ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ thank you.
అదేవిధంగా రమణన్న చెప్పినట్టు ఏప్రిల్ 17 నాడు, ఏప్రిల్ 27 రోజున వరంగల్లో జరిగే టీఆర్ఎస్ పార్టీ భారీ బహిరంగ సభకు మరి మేము జగిత్యాల పట్టణంలో ఒక సమావేశం ఏర్పరచుకొని మేమందరం కూడా కలిసికట్టుగా 48 వాళ్ళ నుండి పెద్ద స్థాయిలో ఈ సభను విజయవంతం చేసే విధంగా ముందుకు పోతామని, అదేవిధంగా వసంత గారు, రమణన్న గారి నాయకత్వంలో పార్టీ నియోజకవర్గ స్థాయి కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటామని తెలియజేసుకుంటూ నమస్కారం.
27.